హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అవ్వడం వలన ఏర్పడినటువంటి సమస్యలు, దాని నుంచి తేరుకోకముందే ఒకవైపు నుండి మున్నేరు వరద, ఇంకొక వైపు నుండి కృష్ణానది వరద, ఇంకోవైపు బుడమేరు యొక్క ఆకస్మిక వరద విజయవాడని చుట్టుముట్టేసింది. విజయవాడలో ప్రజల యొక్క జీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. ట్రాన్స్పోర్టేషను, వెహికల్స్ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి, ఎక్కడికక్కడ ట్రాఫిక్. గవర్నమెంట్ కూడా ఏం జరుగుతుంది అర్థమయ్యి వాళ్ళు కూడా రిసోర్స్ సమకూర్చుకొని ప్రజలకి సహాయం చేయడానికి సమయం పట్టేలా చేసింది బుడమేరు ఆకస్మిక వరద. విజయవాడ వరద భీభత్సాన్ పార్ట్ వన్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు ముగ్గురు సూపర్ thanks కూడా చేశారు. Thank you so much for your encouragement. ఈరోజు ఈ వీడియోలో నేను మిగిలిన ఎయిటీ పర్సెంట్ సింగ్నగర్ వాటర్తో ఎలా ఉంది, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్కి ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎదురైనటువంటి వరద పరిస్థితి, అలాగే వాళ్ళకి ఎదురైనటువంటి సమస్యలు, వాళ్ళు కలిసినటువంటి ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, వీళ్ళు వాళ్ళతో ఎలా చెప్పారు, ఏం మాట్లాడారు, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో డీటెయిల్గా షేర్ చేసుకుంటా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజుకు అంటే లెవెన్త్ సెప్టెంబర్కి ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద కొంచెం పెరిగింది. ఎందుకంటే ఖమ్మం నుంచి మున్నేరు వాగులో, మున్నేరు నదిలో వాటర్ ఎక్కువగా ఫ్లడ్ వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్ కృష్ణానదిలో కలుస్తుంది. అందువల్ల బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో ఎక్కువ ఉంది. వచ్చిన ఇన్ఫ్లోని వచ్చినట్లుగానే సముద్రంలోకి వదిలేస్తున్నారు. అలాగే బుడమేరు వాటర్ లెవెల్ కొంచెం తగ్గింది. ఇప్పుడు కట్టలకు కూడా గండి అయితే పూర్తి చేశారు. ఇక హైట్ లేపడమే నెక్స్ట్ భాగం అన్నమాట, అది బాకీ ఉంది. ఈ గండ్లు పూర్తి చేశారు కాబట్టి ఇప్పుడు బుడమేరు నుంచి వరద బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ బుడమేరులో కొద్దిగా వరద ఇన్ఫ్లో అనేది కొనసాగుతూ ఉంది. మనకి చెప్పినటువంటి గండ్లు మూడు పడ్డాయి అన్నారండి, అవి పెద్దవి. అవి కాకుండా చిన్నగా రోడ్డు సైడ్ కొట్టుకుపోవడం, కట్టలు కొట్టుకుపోవడం ఇలాంటివి చిన్న చిన్నవి చాలా చాలా చోట్ల జరిగాయి. కొన్ని చిన్న చిన్న గ్రామాలకి రాకపోకలు కూడా తెగిపోయాయి అన్నమాట. అలాగే ఆ కరకట్ట రోడ్డు కూడా బురద బురదతో అయిపోయి గ్రామాల్లోకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కృష్ణానదికి కూడా వరద తగ్గింది, కానీ ఆ కృష్ణానది పరిసర ప్రాంతాలు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా పది అడుగుల మేర నీళ్లు నిలిచిపోయి పాములు, బురద వాటన్నిటితో ఒకటి చాలా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఫ్లడ్ వాటర్లో సహాయం చేయడానికైనా లేదా వాళ్ళని కాపాడడానికైనా లేదా వాళ్ళు ఫ్లడ్లో ఉన్నటువంటి వారైనా సరే బయటకు వచ్చి లోపలికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శుభ్రంగా ఫ్లడ్లో ఎక్కడి వరకు అయితే వారు తడిశారో ఆ భాగ శరీర భాగాన్ని అంతా శుభ్రంగా కడుక్కోవాలి. లేదంటే వాటి వలన మన శరీరం మీద ఏమైనా గాయాలు ఉంటే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నిన్న నేను మీకు ఇక్కడ ఈ జంక్షన్ వరకు ఉన్నటువంటి వరద పరిస్థితిని మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ జంక్షన్కి ఒకవైపు వెళ్తే వాంబే కాలనీ, ఇంకోవైపు వెళ్తే మైలవరం, స్ట్రైట్గా వెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తాయి. వాంబే కాలనీ పూర్తిగా మునిగిపోయింది. ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర కూడా మొత్తం మునిగిపోయింది.
ముద్దు పెట్టుకునేది ఉంది, నీళ్లు చూడక నీళ్లు ఇంతసేపు జార చూసాం. ఇదిగోండి ఇక్కడ బండి స్టాక్స్ అయిపోయినాయి, స్టాక్స్. ఇంకా చాలా జర్నీ ఉంది.
చాలా వరకు జనాలు కొంచెం వచ్చింది వాటర్, మరీ అంత రాదులే అని అనుకున్నారు. కానీ మన చెస్ట్ వరకు వచ్చేసింది అనమాట వాటరు ఒక్క నాలుగైదు గంటల వ్యవధిలోనే. పుస్తకాలు, సర్టిఫికెట్లు, ఫైళ్ళు అన్నీ నీళ్ళపాలైపోయింది.
డ్రై రష్యన్ సార్, ఇప్పుడు మనం ఎటు ఎటు సైడ్ వెళ్ళాలి?
స్ట్రైట్గా వెళ్తే మనకి కట్ట వచ్చింది. కట్ట దగ్గర నుంచి దగ్గర ఫ్లోటింగ్.
ఈయనే మా గైడ్ మాట. ఈయన ఈయన వాళ్ళ అత్తగారి కోసం వస్తున్నాడు కానీ
ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర కొంచెం రోడ్డు హైట్గా ఉందండి, అందువల్ల కాస్త రోడ్డు అనేది కనపడుతుంది. వాటర్ లెవెల్ కూడా తక్కువ ఉంది. కానీ వాటర్ అటు కట్ట సైడ్ నుంచి ఇటు డౌన్కి అయితే ప్రవహిస్తుంది అనమాట. అపార్ట్మెంట్లు చూడండి సెల్లార్లోకి వెళ్ళిపోయినాయి. ఈ వాటర్ అంతా క్లియర్ అయితే కానీ కరెంట్ ఇవ్వడం కుదరదు. కరెంట్ ఇస్తే కానీ మోటార్లు ఆన్ చేసుకోవడం కుదరదు. మోటార్లు ఆన్ చేస్తే కానీ వాళ్ళకి మంచి వాటర్ రావడం అనేది కుదరదు అనమాట. సో ఆ విధంగా నీళ్ళు లేకుండా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రెండు రోజుల నుంచి. వాటర్ ఎక్కడికక్కడ ఇలాగ స్టాగ్నెంట్గా నిల్చుండిపోతుంది. వరద గబాలన నాలుగు గంటల్లో హెవీగా వచ్చేయడం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకుని బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడడం, ఇవన్నీ ఇలా సడన్గా జరగడం వలన ఇక్కడ దగ్గరలో ఉన్న కళ్యాణ మండపం వాళ్ళు, చర్చ్ వాళ్ళు, మసీదు వాళ్ళు ఇక్కడున్న ప్రజలకి షెల్టర్ని ఇచ్చారట. వీళ్ళు జనాలు తక్కువగా తిరిగే ఏరియాలో నుంచి వెళ్తున్నారు. అంతేకాదు ఇక్కడ జనాలు చాలామంది నివాసం ఉంటున్నారు. వీళ్ళ దగ్గరికి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏవి కూడా రావట్లేదు. వెళ్ళేటప్పుడు వీళ్ళకి పలానా చోట ట్రాక్టర్ వస్తుంది, పలానా చోట ఫుడ్ ఇస్తున్నారు అని మా వాళ్ళు చెప్తూ వెళ్తున్నారు. ఇక్కడ చూడండి వాటర్ అసలు ఏమీ బాగాలేదు. వీళ్ళు వాటర్ కోసమని ట్రేలో వాటర్ టిన్లు వేసుకొని వెళ్తున్నారు. ఎంత దూరం నుండి వస్తున్నారో, నడుము వరకు ఉన్నాయి వాటర్ లోతు. హస్బెండ్ ఫ్రెండ్ సిహెచ్ రవి ఉన్నారు కదండి, ఇప్పుడు లోపలికి వెళ్ళే వాళ్ళలో బ్లూ షర్ట్ వేసుకున్న ఆయన అనమాట. రెడ్ షర్ట్ వేసుకున్న ఆయన పేరు నరేష్. నరేష్ గారు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడే ఉంటారు. రవి గారు వాళ్ళ ఫ్యామిలీ అంటే వైఫ్, పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఇక్కడే ఉంటారనమాట. నిన్న నైటు పీకల లోతులు అంటే నిన్న ఈవినింగ్ టైంలో పీకల లోతు వాటర్ ఉన్నాయి. అక్కడ నుంచి ఈయన వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఈదుకుంటూ విజయవాడ వచ్చి అక్కడ ఆయన వర్క్ చేసే రూమ్లో పడుకొని ఫోన్లో అవన్నీ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఫుడ్ తీసుకొని ఇవాళ వాళ్ళ దగ్గరికి మార్నింగ్ నైన్ థర్టీకి బయలుదేరారనమాట. ఇక్కడ ఎవరో కొంచెం వాటర్ తీసుకువెళ్తున్నారు, టిన్నుల్లో మోసుకొని వెళ్తున్నారు. ఇదిగుండే చర్చ్, ఈ చర్చిలో కూడా ప్రజలకి షెల్టర్ని ఇచ్చారు. ఇప్పుడు మా వాళ్ళైతే కట్ట మీద నుండి నడుచుకుంటూ వెళ్తున్నారండి. అందువల్ల వాళ్ళకి ఆ రోడ్డు మీద ఫ్లడ్ అనేది లేదనమాట. కానీ ఆ రోడ్డుకి అవతల వైపు యువతల వైపు ఊళ్ళో కూడా ఫుల్గా ఫ్లడ్ అనేది ఉంది.
ఇప్పుడు మన ప్లేస్కి వచ్చాం, మనం రెస్క్యూ చేయాల్సిన ప్లేస్కి వచ్చాం. ఈ రెస్క్యూ ఆపరేషన్లో
వీళ్ళు వచ్చిన ఇంతసేపట్లో ఇప్పుడు ఫుడ్ ట్రాక్టర్ లోపలికి వెళ్ళడం కనపడిందండి. ఇప్పటివరకు కనపడలేదు. ఈ ట్రాక్టర్ వెళ్తూ వెళ్తూ పులిహోర ప్యాకెట్లోను వాటర్ ప్యాకెట్లు అందిస్తుంది. ఇక్కడైతే వాటర్ మోకాళ్ళు లోతున్నాయి. మా వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ట్రాక్టర్ వస్తుంది, పలానా చోట ఉంది, ఫుడ్ ఇస్తుంది అని చెప్తూ వెళ్ళారు. చాలామంది కిందకి దిగకుండా వాటర్లో దిగితే ఏం ప్రాబ్లం వస్తుందో అని దిగకుండా ఉన్నారంట. వీళ్ళు వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు దిగి వెళ్ళి తెచ్చుకున్నారంటండి. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇవ్వాలి అంటే అందరికీ ఇవ్వలేరు. కొంచెం మనం కూడా బయటికి వెళ్ళి తెచ్చుకునే అవకాశం మనం కూడా చేసుకోవాలి. అందరూ కాకపోయినా కొంతమంది అయినా చేయొచ్చు. అదే మా వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు కొంతమంది రియలైజ్ అయ్యి కిందకి దిగి వెళ్ళి ఫుడ్ తెచ్చుకున్నారట.
రే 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 డోర్ ఓపెన్ చేస్తే లోపలికి వెళితే ట్రెడ్మిల్.
రవి గారి ఇల్లు
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. మొత్తం మా ఫర్నిచర్ పాయే, ఫ్యాన్లు పాయే. వాళ్ళ వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
మా జామి చెట్టు,
ఓకే, ఇది ఒక ఇల్లు అయిపోయింది. ఇక్కడ మేము దగ్గర దగ్గర ఓ ముప్పై కేజీలు బియ్యం, ఫ్రూట్స్, కాయలు అన్నీ ఇచ్చాము అన్నీ ఇచ్చాము.
మా నాన్నగారి ఇంటికాడ ఉన్నారు. ఒక్క నిమిషం.
బాగుంది. నిన్న వాటర్ ఎక్కడ దాకా వచ్చినాయండి?
ఇక్కడ దాకా వచ్చిందన్న బాగా.
అవునా? మీరు ఇంట్లోనే ఎప్పటి నుంచి ఉంటున్నారు?
దగ్గర నా ఐదు రోజులు, నాలుగు నాలుగు రోజుల నుండి వచ్చింది.
నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
తిండి లేక రా పడదా నడుచుకుని వెళ్ళి తెచ్చుకుంటున్నాం. వాటర్ ప్యాకెట్లు ఏం లేవు.
మరి అలాగే ఉంది. వాళ్ళు ఆ చివరి దాకా వస్తున్నారు కానీ ఇటు సైడ్ రావట్లే ఎవరికి.
రావట్లేదు అన్న బాబు.
కనీసం ఒక టైమింగ్ పెట్టి ఒక చోటకు వస్తే బాగుండేది.
ఆ నాలుగు వాళ్ళు ఉన్నారు, నిద్రపోతున్నారు వ్యాగన్లో కూర్చొని.
ఇది చూడు ఎక్కడ ఉంది, ఇక్కడ దాకా వచ్చాయంట వాటర్. ఈ కింద ఇల్లు అన్నీ మునిగిపోయి ఉంటుంది. రవిగాడి ఫర్నిచర్ పట్టు. మా మార్గదర్శి వెళ్తున్నాడు, వాడు వెనకాల వెళ్తున్నాము. మాకు తక్కువ నీళ్లు, వాళ్ళందరూ గొంతులు దాకా వచ్చే వెళ్ళిపోతున్నారు. మేము తక్కువ నీళ్ళు ఉన్న షార్ట్ కట్లు ఎత్తుకుంటే వెళ్తున్నాం అన్నమాట. ఇదిగో మా వాడు బండి కట్టాడు కొట్టుకుపోద్దని.
సిమెంట్ రోడ్ అన్నా ఇప్పుడు బాగుంటది అదంతా, నువ్వు వెళ్ళలేము అసలు.
అదేలే. మళ్ళీ మోకాళ్ళలోకి వచ్చాం, షార్ట్ కట్లో వచ్చినా ఇక్కడ దాకా ఇక్కడ పెరిగింది.
మా వాళ్ళు వెళ్తుంటే చాలామంది ఫోన్ చేసుకుంటామని ఫోన్ అడిగారంటండి. అలాగే మిల్క్ ప్యాకెట్స్ కూడా అడిగారట. ట్రాక్టర్లో వచ్చేవాళ్ళు కూడా చిన్నపిల్లలు ఉన్నారా అని అడిగి తెలుసుకుని మిల్క్ ప్యాకెట్లు ఇస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలకి పాలు అవసరం కాబట్టి.
అయిద్దా?
ఎనభై ఏళ్ళు ఉంటాయి, ఏ ఉండవు. మరి ఎలా కాంటాక్ట్ మనకి? ఇక్కడ దాకే.
అంతే అంతే. మొత్తం యూట్యూబ్
ఇప్పుడు మా వాళ్ళు ఎయిటీ ఇయర్స్ పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పారు కదండి, వాళ్ళని తీసుకెళ్ళమంటే మా దగ్గర ఫోన్ లేవు అది ఇది అని అన్నారు కదా. కానీ ఇదే రోజు ఈవినింగ్ వాళ్ళని తీసుకొని ఒడ్డు దగ్గర దింపేశారటండి. వాళ్ళు ఫోన్ చేసి మా వాళ్ళకి చెప్పారంట. వీళ్ళు కొంచెం గట్టిగా అడిగారనమాట. అందువల్ల చేశారో లేదా వీడియో తీస్తున్నారని చేశారో లేదా వాళ్ళే రియలైజ్ అయ్యి వాళ్ళని తీసుకువెళ్ళారో కానీ మొత్తానికి పెద్దవాళ్ళని అయితే ఒడ్డుకైతే చేర్చారంటండి. మా వాళ్ళు కూడా కొన్ని ఫుడ్ ప్యాకెట్లు తీసుకువెళ్ళారంటండి. కానీ అవి స్టార్టింగ్లోనే అయిపోయినాయి అంట, చివరి వరకు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర లేవు. అలాగే ట్రాక్టర్ వాళ్ళకు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది, సగం దూరం వచ్చేసరికి అయిపోతున్నాయి. సో దానికి ఇంకేదైనా ప్లానింగ్ చేస్తే బాగుండు. ఇక్కడ వాటర్ లెవెల్ ఇక్కడ వరకు వచ్చిందని ఆయన చెప్తున్నారన్నమాట మా వాళ్ళకి. వాటర్ లెవెల్ కొంచెం తగ్గడం వల్ల ఎందుకైనా మంచిదని లగేజ్ తీసుకొని చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఈ రోడ్లో ఇక్కడ షాప్ ఉందండి, ఇదే అనమాట. ఆ షాప్లో పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి. అవన్నీ కావాల్సిన సరుకులు వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి అందిస్తున్నారు.
ఆడ అరుస్తున్నాడు చూడు, ఏ రావద్దని చెప్పు.
బ్యా ఫోన్లో ఛార్జింగ్లు ఉన్నాయా? పవర్ బ్యాంక్ తెచ్చాను, కీప్యాడ్ ఫోన్లకే పెట్టుకోండి. హ్యాండ్ రైట్ ఈ అమ్మ అదిగోరా మీ అత్తలు.
ఏ తిడుతున్నావంటారే, వాయిస్ వచ్చిందిరా బూతులు. వైలే రా రా హగ్గిస్తాడంట. ఫోన్ ఉందంటారే లోపల. ఆ తెరిచా ఉంది, తెరిచా ఉంది, ఇదేగా తెరిచా ఉంది. మావోడు రా రా రే, అటు గుంట కాలం ఉంది, కాలంలో పడిపోతా. ఫుడ్ ఇస్తున్నారు రే, ఫుడ్ ఇస్తున్నారు రవి, ఫుడ్ ఇస్తున్నారా. ఇంకో రెస్క్యూ అయిపోయింది, ఇప్పుడు ఇంకో రెస్క్యూ దగ్గరికి వెళ్తున్నాం.
వాటర్లో వెళ్ళేటప్పుడు పాములు కూడా బాగానే కనిపించాయంటండి. ఒక పాము అయితే వీళ్ళ వైపు వస్తుంటే లక్కీగా వీళ్ళ ఫ్రెండ్ వాటర్ చల్లేసరికి ఆ పాము వెళ్ళిపోయిందంటండి. అలాగా పాములు కూడా చాలా ఇళ్లలోకి వచ్చేయడం చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే వీళ్ళు వెళ్తుంటేనే వీళ్ళకి నాలుగైదు పాములు కనపడ్డాయట.
కంగారు పడద్దు, కంగారు పడద్దు, నిదానంగా వెళ్ళండి, ఆగిద్ది. చేయి పట్టుకొని చేయి పట్టుకొని చేయి పట్టుకుని వెళ్ళండి. అదే వాళ్ళని ఆగమని ఆగమని చెప్దామండి. చాలు చాలులేండి, ఇస్తారు.
వెళ్ళే దారిలో కూడా పలానా చోట ట్రాక్టర్ ఉంది, అటువైపు ట్రాక్టర్ వస్తుంది, ఫుడ్ ఇస్తుంది అనేది వీళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వీళ్ళు చెప్పడం వలన, అలాగే కొంచెం వాటర్ పర్వాలేదండి, ఫ్లోటింగ్ తగ్గింది, మీరు కిందకు వచ్చి చేయి పట్టుకొని వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పడం వల్ల చాలామంది దిగి ఫుడ్ తెచ్చుకునే ప్రయత్నం చేశారంటండి. అది వీళ్ళకి హ్యాపీ అనిపించింది. అలాగే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ముసలి వాళ్ళు, వాళ్ళని కూడా వాళ్ళు చేర్చారు అని చెప్పాక వీళ్ళకి మనం చెప్పడం వల్ల చేశారో ఎలా చేశారో కానీ మొత్తానికి వాళ్ళని అయితే చేర్చారని మా వాళ్ళకి హ్యాపీ అనిపించిందండి.
పాములు వచ్చినప్పుడు అలాగే కొన్ని చోట్ల వీళ్ళు వీడియో కవర్ చేయలేకపోయారు, ఎందుకంటే ఫ్లోటింగ్ వలన ఒకసారి ఫోన్ కూడా నీళ్ళలో పడిపోయింది. వాటర్ ప్రూఫ్ కాబట్టి బతికిపోయింది అనమాట ఫోను.
భయం ఏముండదన్నా.
భయం ఏం కాదు, వచ్చేయండి పర్లేదు, చేతి పట్టుకుని వచ్చేచ్చు. ఇది మధ్యలో దాకా వస్తే రోడ్డే.
ఈ ఇద్దరు చేతులు చేపట్టుకుని నిదానంగా రండి. ఇక్కడ దాకా రావు అయ్యి, వాళ్ళు అక్కడే ఆగొట్టేస్తున్నారు అన్ని.
ఇంట్లో వాళ్ళకి గ్రూప్ హౌసుల్లో వాళ్ళకి వాటర్ ఉన్న వాటర్ పైనంతా అయిపోయిందట, అది ప్రాబ్లముగా ఉందని చెప్పారంటండి. కానీ ఇప్పటికిప్పుడు వాళ్ళకి వాటర్ ఫిల్ చేసే అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే ఈ వాటర్ అంతా క్లియర్ అయితే కానీ కరెంటుని వాళ్ళు రీస్టోర్ చేయరు. కరెంట్ రీస్టోర్ చేస్తే కానీ మోటార్లు వేసుకునే అవకాశం ఉండదు. ఒకవేళ కరెంట్ వచ్చినా కూడా ఆ మోటార్లని మార్చి చెక్ చేయించుకొని వేసుకోవాలి, వెంటనే వేసుకోకూడదని కూడా చెప్తున్నారట.
వాటర్ బయట ఒకటిగా సరే అలా ఉండు.
కాదన్నా, నేను అటు పక్కనే మధ్యలో ఆవిడని పట్టుకుని వస్తాను.
నరేష్ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళని కూడా కలిశారండి మా వాళ్ళు. వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అవి ఇచ్చారు. అయితే వాళ్ళకి ఫుడ్ వాటర్ అందుతున్నాయంటే అందుతున్నాయి అన్నారు. కాకపోతే వాళ్ళ బండి ఫ్లడ్లో కొట్టుకుపోయిందట, అది ఎక్కడుందో కనపడట్లేదు. వాళ్ళందరూ ఫోన్లు మాట్లాడుకోవాలి అనటం వల్ల ఫోన్లు ఇవ్వటం జరిగింది. అందువల్ల అక్కడ వీడియో క్లిప్ తీయలేదనమాట. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళతో మాట్లాడుకొని ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నారు. పాపం సిగ్నల్ లేక ఫోన్ మాట్లాడలేక ఎదురు చూస్తున్నారు ఎవరన్నా వస్తే బాగుండని. ఇంకో ఫ్యామిలీ ఉందండి, వాళ్ళని కూడా వెళ్ళి కలిశారు. వాళ్ళందరూ సేఫ్గానే ఉన్నారు. అయితే బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాము. కాకపోతే ఈవినింగ్ వాళ్ళకి బోటు వచ్చి వాళ్ళని ఒడ్డుకి తీసుకువెళ్ళింది.
మంచినీళ్ళు కూడా లేవు. ఆ రోడ్డు నాలుగు సార్లు ఏమో తిరిగారు, ఈ రోడ్డు ఒక్కరికే రావట్లే. పిల్లలతో ఉన్న ఎట్ట బయటకు వస్తాం మేము? ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయారు పాపం.
అదేలేండి వస్తుందిగా.
ముసలోళ్ళకి అన్నం లేదు, ఏమి లేదు, ఇళ్ళల్లో అలాగే ఉండిపోయారు తడి బట్టల మీద.
అవునవును పక్కన
నువ్వు కాలంలో కాదు.
చూస్తున్నాను.
ఇక్కడ వాటర్ చూసారండి, ఆయనకి చెస్ట్ వరకు వచ్చాయి. మా వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ రోజుకి ఆ నెక్స్ట్ రోజుకి కూడా సహాయక చర్యలు బాగా బాగా జరుగుతున్నాయి. అందరికీ ఫుడ్డు, వాటరు, మెడిసిన్ అందేలాగా చేస్తున్నారు. అయితే నిన్న పన్నెండు పదిహేను మందితో ఒక ట్రాక్టరు ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళడం వలన ఇప్పుడు ఇక్కడ ఒక జంక్షన్ వస్తుందండి. ఇక్కడ ఇక్కడ పడిపోయిందనమాట. ఆ ట్రాక్టర్ బోల్తా పడింది. అయితే పడ్డప్పుడు అందరూ నీళ్ళల్లో పడిపోయి ఎటు అటు ఇటు ఆ ఫ్లోకే ఎటు పడితే అటు వెళ్ళిపోయారటండి. అయితే అందరూ బతికే ఉంటారు అనుకున్నారు, కానీ ఇద్దరు మాత్రం గల్లంతయ్యారట. ఆచూకీ ఇంకా దొరకలేదని అంటున్నారు. వీళ్ళు ఆ ప్రొక్లైన్తో ఆ జేసీబీతో తీసేటప్పుడు వైర్లు అవన్నీ చాలా వస్తున్నాయి. కొన్ని లారీలు ఆగిపోయి ఉన్నాయి. ఈయనైతే చేయలేని రమేష్ సార్ అనమాట. రోజు టీ అమ్ముకునే అతను గాంధీనగర్ ఏరియాలో ఈ రోజున ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా అందరికీ ఫ్రీగా టీ ఇస్తున్నారు. ఈయన్ని చూస్తే చాలా హ్యాపీ అండ్ ఇన్స్పైరింగ్గా అనిపించింది.
అన్న ఎక్కడి నుంచి నువ్వు ఓన్గా ఇస్తున్నావా? అదే తెలుసు నాకు, నువ్వు ఎక్కడ చూశాను నేను, గుర్తు రావట్లా అంతే. అవునా, ఓకే ఓకే.
ఇలా ఉదయం నైన్ థర్టీకి వెళ్ళిన మా వాళ్ళు ఆ నీళ్ళలోంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం నాలుగున్నర అయింది. అంటే ఏడు గంటల పాటు వాళ్ళు ఆ నీళ్ళల్లో ఆ ఫోర్స్లో నడుస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఫుడ్డు, బియ్యం, ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చారు. ఇదేనండి బుడమేరు. చూసారుగా ఫ్రెండ్స్ వరద దృశ్యాలు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.